నమస్తే, మీరు చూస్తున్న PVR news, నేను మీ పీవీఆర్ ఆదర్. గురజాల మండలంలోని దైదా గ్రామంలో వేట కొడవల కలకలం రేపాయి. ఓ వ్యక్తికి చెందిన ఖాళీ స్థలంలో చదును చేస్తుండగా 4 వేట కొడవలు బయటపడ్డాయి. ఎలక్షన్ ముందు వైసీపీకి చెందిన కార్యకర్తలు తమను అంతమొందించేందుకు వాటిని దాచిపెట్టారని టీడీపీ నాయకులు ఆరోపిస్తున్నారు. సమాచారం అందుకున్న సీఐ బాలకృష్ణ ఘటనా స్థలానికి చేరుకొని వేట కొడవలను స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు.
పురుగు అయితే లేదు, ఇప్పుడు పురుగు అయితే లేదు. చూడాలి ఇంకా. పురుగు అయితే
ప్రతి అక్షరం ప్రజల పక్షంగా నిరంతరం పోరాడుతున్న PVR news Telugu 4వ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్న సల్మన్ రాజ్, మాచర్ల సర్వేయర్. నిరంతరం ప్రజల సమస్యలపై గలమెత్తుతున్న PVR news Telugu channel 4వ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న బొడ్డు చిన్న నరసింహారావు ముదిరాజ్, 23వ వార్డు, మాచర్ల. పల్నాడు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాడుతూ ప్రజల మన్ననలు పొందుతున్న PVR news Telugu 4వ వార్షికోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్న మాచర్ల చక్రధర డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ కుర్రి సాయి మార్కొండారెడ్డి.